హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో gongura లో ఎండు నెత్తళ్ళు వేసి కర్రీ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, నోటికి పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి బాగా కడిగి పెట్టుకున్న gongura వేసుకోవాలి. నేను ఒక మూడు కట్టల వరకు gonguraను తీసుకున్నానండి. gongura అంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఈ gonguraలో నుండి వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ gonguraని బాగా ఉడికించుకోవాలి. చూడండి, gongura అనేది ఈ విధంగా బాగా దగ్గర పడిపోవాలి, వాటర్ అనేది ఏమీ ఉండకూడదండి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అడుగు పడుతుంది అన్నంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. తర్వాత ఈ gonguraని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఉడికించి పెట్టుకున్న gongura మొత్తాన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. gonguraలో ఆనియన్స్ అనేవి కాస్త ఎక్కువగా వేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆనియన్స్ అనేవి బాగా మెత్తబడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి ఈ విధంగా బాగా మెత్తబడి కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు ఇందులోకి మనం బాగా శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తళ్ళు వేసుకోవాలి. నెత్తల్ని సాల్టు, లెమన్ వేసి బాగా కడిగి పెట్టుకోవాలండి. బాగా ఇసుక గట్ట ఉంటుంది కదా, బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా నెత్తళ్ళు వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకొని ఇవి బాగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నెత్తళ్ళు అనేవి ఈ విధంగా బాగా వేగిపోవాలి.
మనం ముందుగానే నెత్తల్ని వేయించుకోవాలండి. దానివల్ల నీచు వాసన లేకుండా నెత్తళ్ళు అనేవి బాగా వేగి టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాని బాగా మగ్గించుకోవాలి. ముందే టమాటా వేస్తే నెత్తళ్ళు అనేవి బాగా వేగవండి. నెత్తళ్ళు వేగిన తర్వాతే టమాటా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా అనేది బాగా మెత్తబడింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న gongura మొత్తం వేసుకోవాలి. gongura అంతా కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని gonguraని మొత్తం అంతా కూడా ఉప్పు కారం బాగా కలిసేటట్టు ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ ఉప్పు కారం అనేది gonguraకి పడితే సరిపోతుందండి. gongura ఏం ఉడకనవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, gongura curry రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, నోటికి ఎంతో కమ్మగా ఉంటుంది. ఎవరైనా కూడా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.